నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికలు అనేక రాజకీయ పార్టీల్ని ఒక మలుపు తిప్పాయి. అధికారంలోకి వస్తామని, అధికారంలోకి రామని కూటమి కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఆశల పలకలు ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని చెప్పి అన్ని పార్టీలు భావించాయి. కానీ 24 ఎన్నికల్లో ప్రజా తీర్పు టీడీపీ కూటమికి ప్రజలు పట్టం కట్టారు. వైఎస్ఆర్సీపీ ఆశించిన స్థాయి కంటే అతి తక్కువ సీట్లు రావడంతో కొంత నిస్తేజంలో ఉందని చెప్పి చెప్పాలి. మరి స్థానిక సంస్థల ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు, కార్పొరేషన్స్, మున్సిపల్ చైర్మన్స్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే చాలా చోట్ల ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అన్ని జిల్లా పరిషత్ స్థానాలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు కైవసం చేసుకున్నారు. మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఉన్న వైఎస్ఆర్సీపీ చైర్మన్లు పక్క పార్టీల వైపు చూస్తున్నట్టుగా మనకున్న సమాచారం. చాలా జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ చైర్మన్లు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలో ఉంది. మరి 5 సంవత్సరాల్లో జిల్లా పరిషత్ నిధులకు సంబంధించి కానీ అధికారాలకు సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం లేకపోలేదు. కాబట్టి పార్టీ మారే ఆలోచనలో జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారని మనకున్న సమాచారం. శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, రాయలసీమ జిల్లాలు కానీ, అదేవిధంగా గోదావరి జిల్లాలు కానీ, గుంటూరు, కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ వీళ్ళంతా వారి వారికి అనుకూలంగా ఉన్న నచ్చిన పార్టీల వైపు వెళ్ళాలనేది కొంతమంది తెలుగుదేశం వైపు, మరికొంతమంది జనసేన వైపు వెళ్ళాలనేది చూస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. ప్రస్తుతం ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీలో 2014 నుండి వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా గంటా ప్రసాద్ గారు కొనసాగారు. తర్వాత జరిగిన పరిణామాలు జిల్లా పరిషత్ ఎన్నికల్లో, అదేవిధంగా అంతకుముందున్న చైర్మన్లు అందరూ కూడా ఎమ్మెల్సీలు కావడం, జిల్లా పరిషత్ చైర్మన్ పదవి ఖాళీగా ఉండడంతో మరి ఆ రోజున్న రాజకీయ నేపథ్యాన్ని బట్టి వైఎస్ఆర్సీపీ అధిష్టానం ముఖ్యమంత్రి గారు మరి జిల్లా పరిషత్ చైర్మన్గా పెదపాడు జెడ్పీటీసీగా ఉన్న గంటా పద్మశ్రీ గారిని ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్గా నియమించారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. మరి పదవి చేపట్టి మరి దాదాపుగా కొన్ని నెలలు గడిచినప్పటికి కూడా సార్వత్రిక ఎన్నికలు రావడం, సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో ఓడిపోవడం, టీడీపీ కూటమి అధికారం రావడం జరిగింది. ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు అతి త్వరలో జనసేనలో చేరబోతున్నట్టు కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. ఇప్పటికే జనసేన పార్టీలో చాలా కీలకమైన నాయకులు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అత్యంత కీలకమైన నాయకుడు, కీలక నిర్ణయాలు తీసుకునే నాయకుడు నాదెండ్ల మనోహర్ గారిని కూడా ఇటీవల ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి కలిసినట్టు కూడా మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ మేరకు అతి త్వరలోనే, అంటే నిన్న ఇవాళ గత వారం రేపటితో అసెంబ్లీ ఎన్నికలు పూర్తవుతున్న దృష్ట్యా రానున్న రోజుల్లో, అంటే అతి కొద్ది రోజుల్లోనే జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు, ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్ గారు రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుతం ఉన్న రాజకీయ విభేదాలు కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీతో గంటా ప్రసాద్ గారి జిల్లా జెడ్పీటీసీకి ఉన్నప్పుడు ఏర్పడిన రాజకీయ విభేదాలు కానీ, మరి టీడీపీ వైపు కాకుండా జనసేన వైపు వెళ్ళాలనేది గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు ఆలోచనగా కనిపిస్తుంది అంటున్నారు. ఏదేమైనా అతి కొద్ది రోజుల్లోనే జనసేన పార్టీలోకి ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు జాయిన్ అవడం ఖాయమనేది మనకున్న సమాచారం. ఇదే కోవలో రాష్ట్రంలో 5 జిల్లా పరిషత్ చైర్మన్లు వైఎస్ఆర్సీపీని వీడి జనసేన పార్టీలోకి వెళ్లి ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. మరి ప్రస్తుతానికి తొలి విడతగా, అంటే దశల వారీగా జనసేన పార్టీలు కానీ టీడీపీలో కానీ నాయకులు జాయిన్ చేసే ఆలోచన చేస్తున్నారు. మరి తొలి విడతగా ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు జాయిన్ అయిన తర్వాత మిగిలిన 4 జిల్లాలు కూడా జనసేన పార్టీలో జాయిన్ అవడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నట్టు మనకున్న సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.